Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా ఈ వీడియో చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో వచ్చేసి పంజాబ్లో తీయడం జరిగిందండి. ఇవి ఒక త్రీ మంత్స్ బ్యాక్, అంటే మూడు నెలల క్రితం పంజాబ్లో మహారాష్ట్ర వాళ్ళకి ఆవులు ఇప్పించడం జరిగింది. నేనే ఇప్పించానండి. అక్కడ చూస్తున్న ఆవులన్నీ తీసుకోవడం జరిగిందండి మహారాష్ట్ర వాళ్ళు. ఈ ఆవులు రేట్ల విషయానికి వచ్చేస్తే పెద్ద సైజులు వచ్చేసి ఒక లక్ష, ఒక లక్ష పదివేలు, ఒక లక్ష ఇరవై వేలు అండి. ఈ ఆవు కొన్నారు, ఒక లక్ష పన్నెండు వేలకు కొన్నారండి. ఈ ఆవు కూడా తీసుకోవడం జరిగిందండి, ఒక లక్ష పదిహేను వేలకి తీసుకున్నారు. ఇది డెలివరీ అయిందండి, డెలివరీ అయింది. ఫిమేల్ కాప్ అండి, బ్రూట్ బ్రూట్ సిమన్ అండి. బ్రూట్ వచ్చేసి సిమను బెస్ట్ క్వాలిటీ సిమన్ అండి. బ్రూట్ సిమన్ వేసారంట. ఇది సెక్సిడ్ సిమన్ వేస్తే మనకి అది ఫిమేల్ కాప్ పుట్టిందండి, సెక్సిడ్ సిమన్. ఇది వాళ్ళు మనకు చెప్పటం మిల్క్ వచ్చేసి ఫిఫ్టీ లీటర్స్ చెప్తున్నారండి. మనం అయితే గ్యారంటీగా ఒక వన్ టైం వచ్చేసి పదమూడు లీటర్ల నుంచి పదిహేను లీటర్లు నుంచి ఇరవై లీటర్లు ఒక పూటకి, అంటే ముప్పై లీటర్లు లేదా నలభై లీటర్ల మధ్యలో ఇస్తుందండి ఆవు. క్వాలిటీలు బాగున్నాయండి. కాకపోతే ఒక రిస్క్ ఏంటంటే మనకి ట్రాన్స్పోర్ట్ ఒకటే రిస్క్ ఉంటుందండి. ఇక్కడి నుంచి మనకి మన హైదరాబాద్కి రావాలన్నా, ఆంధ్రాకి రావాలన్నా, మహారాష్ట్రకి రావాలన్నా కానీ ట్రాన్స్పోర్ట్ ఐదు రోజులు పడుతుందండి. ఐదు రోజులు పడుతుంది. విత్ ఒక్క ఆవుకు వచ్చేసి ట్రాన్స్పోర్టు పన్నెండు వేల నుంచి పదిహేను వేల మధ్యలో పడుతుందండి ఒక్క ఆవుకి. అవి కూడా మళ్ళీ ఐదు రోజులు జర్నీ చేయటం వల్ల చాలా అలసిపోతున్నాయండి. లోడ్కి మినిమం ఒక్క ఆవన చచ్చిపోతుంది. కొన్ని కొంతమందికి అయితే చచ్చిపోవట్లేదు, అంటే వాళ్ళకి అనుభవం మీద తీసుకోవటం వల్ల చచ్చిపోవట్లేదు. ఈ ఇలాంటి చిన్న సైజ్ అయితే ఈ ఆవు అయితే అక్కడ డెబ్బై వేలు పడిందండి. ఈ ఆవు ఫస్ట్ లాక్టేషన్ ఆవు, మంచి క్వాలిటీ ఉన్నది, అడ్డర్ సైజ్ కూడా మంచిగా ఉన్నదండి ఈ ఆవుకి. అది డెబ్బై వేలు అండి. ఈ ఆవుని చూసినా కానీ ఈ ఆవు కొనలేదండి. దాని పక్కన ఒకటి బ్లాక్ వైట్ ఆవు ఉంది, ఆ ఆవును కూడా తీసుకోవడం జరిగింది. ఎవరికైనా పంజాబ్లో కావాలన్నా కానీ ఆవులు ఇప్పిస్తామండి, పంజాబ్లో కానీ హర్యానాలో కానీ. కాకపోతే ఒక రిస్క్ ఉంటుందండి, ట్రాన్స్పోర్ట్ రిస్క్ ఉంటుంది. మనకి ఇక్కడికి ఆవులు వచ్చిన తర్వాత కూడా ఎలా మెయింటైన్ చేయాలనేది కూడా తెలియాలండి. అది తెలిసి ఉంటేనే మనం పంజాబ్ కానీ హర్యానా ఆవులు కానీ తీసుకుంటే బెటర్ ఉంటుంది. కాకపోతే మనకి ఏ అనుభవం లేకుండా పంజాబ్ ఆవులు హర్యానా ఆవులు తీసుకుంటే రైతులు నష్టపోతారండి. ఈ ఆవును తీసుకున్నామండి, లక్ష రూపాయలండి ఈ ఆవు. సెకండ్ లాక్టేషన్ అండి, ఆరు పళ్ళ మీద ఉంది ఈ ఆవు, పంజాబ్లో తీసుకున్నామండి.
బాగుంది, క్వాలిటీ బాగుందండి. దీనికి మిల్క్ కెపాసిటీ వాళ్ళు ఫార్టీ లీటర్స్ చెప్పారు, మనం థర్టీ లీటర్స్ అయితే పక్కా ఇస్తుందండి. ఒక్క పూటకు పదిహేను లీటర్ల పాలు ఈజీగా ఇస్తుంది ఇది. ఇది ఫస్ట్ లాక్టేషన్ అండి. ఇది తొంభై వేలకు తీసుకున్నామండి. బాగుంది, క్వాలిటీ బాగుంది, ఎక్సలెంట్ ఉందండి క్వాలిటీ. రెండు పళ్ళ మీద ఉందండి దూడ, బాగుంది. దీన్ని తొంభై వేలు తొంభై ఐదు వేలు ఆ రేంజ్లో తీసుకున్నారు. మహారాష్ట్ర వాళ్ళకి లోడ్ చేసి పంపించినామండి మనం. ఈ ఆవును కూడా తీసుకున్నారండి తొంభై వేలకి. Second lactation, second lactation or third lactation, మూడో లాక్టేషన్ ఉంటుందండి. వాళ్ళైతే మనకు రెండో లాక్టేషన్ చెప్పారు. నా అనుభవం ప్రకారం మూడో లాక్టేషన్ అంటే మూడో ఈత ఉంటుందని నేను అనుకుంటున్నాను. వాళ్ళు మహారాష్ట్ర వాళ్ళు వచ్చేసి పన్నెండు ఆవులు తీసుకున్నారండి. పన్నెండు ఆవుల్లో పెద్ద బండిది పెట్టుకొని వాళ్ళు పన్నెండు ఆవులు తీసుకున్నారండి. ఆవులు అయితే ఇట్లున్నాయండి పంజాబ్లో. తెలిసిన వాళ్ళే పోండి, లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళు పోవాలి. కానీ అసలు అనుభవం ఏ అనుభవం లేని వాళ్ళు పంజాబ్ కానీ హర్యానా కానీ పోవద్దండి, ప్లీజ్ అర్థం చేసుకోండి.